ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు ప్రభుత్వం నుంచి తాజాగా మరొక గుడ్ న్యూస్ అయితే అందించారండి. ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే వీడియో కింద సబ్స్క్రైబ్ పెట్టుకోండి, దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ అవ్వకుండా మీ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో తెలుసుకుంటారండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే, దివ్యాంగులకు విద్యా సంస్థల్లో ఐదు శాతం రిజర్వేషన్ కల్పిస్తూ జీవో జారీ చేశామని, సంక్షేమ పథకాల్లో కూడా ఐదు శాతం రిజర్వేషన్ కల్పిస్తామని రాష్ట్ర పంచాయతీ రూరల్ డెవలప్మెంట్ మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క అన్నారు. సంక్షేమ పథకాల్లో దివ్యాంగులకు ఐదు శాతం రిజర్వేషన్లు ఇస్తామని మంత్రి సీతక్క అయితే మరోసారి స్పష్టమైతే చేశారన్నమాట. ఇక మొత్తానికి నల్గొండ చౌరస్తాలో ఉద్యానవనం కేలర్ విగ్రహాన్ని వికలాంగుల కార్పొరేషన్ చైర్మన్ ముత్తినేని వీరయ్య అయితే ఆవిష్కరించడం జరిగిందనమాట. సీనియర్ సిటిజన్లకు, వితంతులకు, ఫిషర్మెన్ కావచ్చు, ఒంటరి మహిళలు, ట్రాడిషన్ క్లోబర్స్, ట్రాన్స్జెండర్, ఏఆర్టీ, డప్పు ఆర్టిస్ట్, టోడీ తప్సర్స్, చేతి వృత్తుల వారికి గతంలో నెలకు మూడు వేలు వచ్చేవి. వీటిని వెయ్యి పెంచి నాలుగు వేలు అందిస్తున్నారని, ఏప్రిల్ నుంచి పెంపు వర్తిస్తుందని చెప్పడంతో నెలకు వెయ్యి చొప్పున మూడు వేలు నెలకు అనగా మూడు వేలు కలిపి ఒకటో జూలై ఒకటో తేదీ నుంచి వీరికి మొత్తం ఏడు వేల రూపాయలు అందబోతుంది. వికలాంగులకు మల్టీ డిఫార్మేట్ లెప్రసీ వారికి గతంలో మూడు వేలు పింఛన్ రాగా గత ప్రభుత్వం ఆరు వేలకు ఇవ్వబోతుంది. వీరికి రెట్టింపు అయితే అయ్యాయి. చేతికందని పింఛన్లు, పీఎం కిసాన్, జొన్న డబ్బులు ఖాతాలన్నీ హోల్డ్ చేయొద్దని లీడ్ బ్యాంకులకు ఆదేశాలు. పలు బ్యాంకర్లు బేఖాతరు. టార్గెట్ కోసం అప్పులు చెల్లించాలని రైతులపై ఒత్తిడి. ఇక నా పేరు నరసింహారెడ్డి, మాది వట్పల్ల మండలం గొర్రెకల్లు. మంజీరా వికాస్ బ్యాంకులో రెండు లక్షల రుణాలు తీసుకున్నారట. దీనికి సంబంధించి ఈ నెల నుంచే నాకు వచ్చే నెల పింఛన్ డబ్బులు ఖాతాలు అయితే జమ అవుతున్నాయి. అయితే ఈ నెల పద్దెనిమిదిన పీఎం కిసాన్ డబ్బులు కూడా రెండు వేలు పడ్డాయి. యాసంగి పండించిన ముప్పై వేల ముప్పై క్వింటాల జొన్నలు మార్కెట్లో సంస్థకు విక్రయించాను. అవి కింటాకు మూడు వేల చిల్లర, మొత్తం తొంభై ఐదు వేల నాలుగు వందలు జమ అయ్యాయి. ఇలా నా ఖాతాలో డబ్బులు జమ అవ్వడం తప్ప వాటిని విత్డ్రా చేసుకునే పరిస్థితి లేదు. నా డబ్బులు నేను వాడుకునేది లేదు. ఎన్నిసార్లు బ్యాంకుల చుట్టూ తిరిగినా పట్టించుకోవడం లేదు. అవసరాలకు డబ్బులు లేక తిప్పలు పడుతున్నా. నా పేరు నిర్మలమ్మ అని చెప్పేసి ఈ రకంగా చాలా మంది ఆసరా పెన్షన్లు కావచ్చు, ఇంకా వేరే వేరే ఆ డబ్బులు ఏదైతే ఉన్నాయో పిఎం కిసాన్ రైతులకు రావాల్సిన డబ్బులు ఇవన్నీ కూడా ఆ రుణమాఫీ కింద అయితే అసలు వడ్డీ కింద టార్గెట్ ఫిక్స్ చేసుకొని బ్యాంకుల నుంచి డబ్బులు అయితే మరి రైతుల నుంచి అయితే కావచ్చు, ఆసరా పెన్షన్ లబ్ధిదారుల నుంచి అయితే తీసుకుంటున్నారన్నమాట. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతం చాలా మంది అనర్హులు ప్రభుత్వ పథకాల ద్వారా లబ్ధి పొందుతున్నారు. రాష్ట్రంలో అనర్హులను గుర్తించి వారందరికీ రేషన్ కార్డులను, ఆసరా పెన్షన్లు కూడా తొలగిస్తామని మంత్రి అయితే తెలియజేశారనమాట. ఇవన్నీ కూడా తొందరలోనే తొలగిస్తారు. ఇవన్నీ కూడా ప్రభుత్వంలో ఉన్నాయన్నమాట. కనీసం పెంచిన పెన్షన్లు లేదంటే చేయూత పెన్షన్లను ఇవ్వాలి. ఇక వచ్చిన డబ్బులు మే నెల, కొంతమంది జూన్ నెల పెన్షన్లు కూడా రాలేదని చెప్తూ ఉన్నారు. మీరు ఈ నెల పెన్షన్లు ఎంత తీసుకున్నారు కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ నెల పెన్షన్ దాదాపు పూర్తి కావస్తుంది. వచ్చే నెల పెన్షన్ల కోసం అయితే ఎదురు చూస్తున్నారన్నమాట. ప్రభుత్వం అయితే జూలై నెలలో కొత్త పథకాలు ప్రారంభించబోతుంది అని చెప్తూ ఉంది. ఇందులో రైతులకు సంబంధించిన రెండు పథకాలు, రైతు రుణమాఫీ రెండు లక్షలు, ఇక రైతు భరోసా, దాంతో పాటు ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు ఒక కీలక అప్డేట్ కూడా ఇచ్చే ప్రయత్నం అయితే జరుగుతుంది. ఎందుకంటే కొత్త రేషన్ కార్డులతో పాటు మహాలక్ష్మి పథకం ఇవ్వాలంటే ఈ పథకాన్ని కూడా ముందే ప్రారంభిస్తామనే విధంగా చెప్తూ ఉన్నారు. చూడాలి మరి, వేచి ఉండడం తప్ప చేసేది ఏం లేదు. కాబట్టి ప్రభుత్వం అయితే దీనిపైన ఒక ఇలాంటి కొన్ని పొరపాట్లు అయితే ఉన్నాయి. కొంతమంది అకౌంట్లో డబ్బులు పడ్డా మళ్ళీ అవి ఫోన్లో అయితే పడుతున్నాయి. కాబట్టి మీరు ప్రతి నెల తెచ్చుకునే ప్రయత్నం అయితే చేయండి. ప్రభుత్వం నుంచి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా తెలియజేస్తానండి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి మిత్రులందరూ వీడియోని షేర్ చేయండి. Thanks for watching.